ఫోన్ పట్టుకుంటున్నారు, స్క్రోల్ చేస్తున్నారు, చూస్తున్నారు, చూస్తున్నారు, చూస్తున్నారు. నువ్వు చేయాల్సిన పనంతా తాకట్టు పెట్టేస్తున్నారు దుష్టునికి. నీ సమయం అంతా వ్యర్థం చేసుకుంటున్నావు. ఏం ఆ ఫోన్ పక్కన పడేసి కాసేపు వాక్యం చదివితే ఏమైనా నష్టం వస్తుందా? ఆ ఫోన్ పక్కన పడేసి కాసేపు మోకరించి ప్రార్థన చేస్తే ఏమైనా నష్టం వస్తుందా? ఎటు వెంబడి వెళ్తున్నావు నువ్వు జీవితంలో? జీవము కలిగిన దేవుని కోసం జీవించకుండా నిర్జీవమైన వాటి కోసం జీవిస్తావా? తీసి పక్కన పడే. ఆ ఫోన్ నీకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కనీసం నువ్వు పరలోకానికన్నా చేరతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలామంది అంతే, ఫోన్ ఎత్తుక్కుంటున్నారు. Phone, phone, phone. మనుషుల్ని ప్రేమించడం చేత కాదు, మనుషుల్ని ఆదరించడం చేత కాదు, మనుషుల్ని మరి ప్రోత్సహించడం చేత కాదు, ఏది చేత కాదు. ఫోన్ మాత్రం ప్రేమించడం చేత. నిర్జీవమైంది, అదేం బతుకండి? నిర్జీవమైనవి ప్రేమిస్తే నీ జీవితం కూడా నిర్జీవంగా మారిపోతుంది, ఉప్పు స్తంభముగా. జాగ్రత్త.